మరిచిపోయినావా అన్నయ్య? అమ్మ చెప్పిన మాట మర్చిపోయినా. మన కన్న తల్లి నీ కాళ్ళ మీద తల పెట్టి తప్పలేదా అన్నయ్య?
అయ్యో రాఘవ నేనేమో చెయ్యాలి దేవా.
అన్న, నాకు తల్లి లేదా ఏ తండ్రి లేడే అన్నా. అన్నయ్యో, నాకు తల్లి లాంటిగా నన్ను సాదుకున్నావన్నా. తల్లి లాంటిగా తండ్రి లాంటిగా నన్ను సాదుకున్నావు కాదన్నయ్య. నీ మనసు ఎట్లా మారిందే అన్నయ్య?
ఏ మూర్ఖురాలా, పట్టకు.
నీ భార్య మాటలు బట్టి బాధ పెట్టవన్నా
అవునా?
అన్నయ్యో. అన్న, నాకొచ్చే బాధలు ఎవరు చూస్తారన్నా? నాకు తల్లి ఉన్నదని తల్లి వద్దకు పోవన్నా అన్నయ్య. నాకు తండ్రి ఉన్నదని తండ్రి వద్దకు వెళ్ళిపోయి నా బాధలు చెప్పుకోవన్నా.
అవునా?
నాకు ఇస్తానన్నా సొమ్ములన్నా, నాకు ఇస్తానన్న సొమ్ములు నాకు ఇచ్చి అత్తగారింటికి సాగ, నన్ను అత్తగారింటికే అన్నయ్య. నాకు ఇస్తానన్న సొమ్ములు ఇచ్చి నన్ను అత్తగారింటికి సాగనంపండి అన్నయ్య. అమ్మ చెప్పిన మాటలు మర్చి ఈ రోజు నన్ను బాధ పెడితే నేను ఎవరింటికి వెళ్ళిపోవాలన్నయ్యా? తల్లి లేకపోయినా సాది పెంచి పెద్ద చేసిన వారు నువ్వు తప్ప నాకు ఎవరు లేరు అన్నయ్య. నీ మీద నాకు కొండంత ఆశలు ఉన్నాయి అన్నయ్య. నన్ను కాదనకు అన్నయ్య, నీ కాళ్ళు మొక్కుతన్నయ్య.
మూర్ఖురాలా, ఏమాని మాటాలంటివే దుర్మార్గురాలా? అన్నయ్యవటు చెల్లయ్యవని ఏమాని మాటాలంటివే ఓ మూర్ఖురాలా? మూర్ఖురాలు, కాళ్ళ మీద వంట చెల్లెను, కాళ్ళ మీద వంట చెల్లెను, కాలుతో దాడిచి తన్నరా ఓ యమ్మలారా. ఎవగాడి చెప్పాలే కొట్టదా నా తోడా చెల్లెని, అత్తగారి వ్యక్తి చందవే దుర్మార్గురాలా. నీ పెళ్లి కొరకవి నీ అంతస్తులు లేవు, పట్ట భూములు లేవు. నీ పెళ్లి కొరకై ఇంత ఖర్చు పెట్టాను, ఆ డబ్బంతా ఉడిశాను. వెళ్ళు.
అయ్యో, అన్నయ్య, నా బాధలు నా కష్టాలు చూడకుండా నీ పెళ్లికే డబ్బంతా వర్షాలు వెళ్ళి అంటున్నావా అన్నయ్య? అన్నయ్య, నా అత్తగారు చూడపోతే చాలా పేదస్తులు ఉన్నారు. వారికి తిందామంటే తిండి లేదు, కట్టుకుందామంటే వస్త్రాలు లేవు, మారుకడదామంటే మరొక వస్త్రమే లేకపోయింది. అన్నయ్య, పేదవారికి ఇచ్చి నన్ను కళ్యాణం చేశావు, అత్తగారింటికి వెళ్ళమంటున్నావు అన్నయ్య. ఈ పిచ్చి రూపం కొద్దీ అత్తగారింటికి ఎలా వెళ్తున్నా అన్నయ్య? సినిపోయిన చీర కట్టుకుని అత్తగారింటికి ఎలా వెళ్తున్నా అన్నయ్య? అన్నయ్య, నాకు ఏమి ఇయ్యకున్నా పర్వాలేదు కానీ ఒక్క వంద రూపాయలు ఇచ్చినా కూడా అన్నయ్య అంగట్లకు వెళ్ళిపోయి ఒక చీర కొనుక్కొని నేను కట్టుకొని అత్తగారింటికి వెళ్తాను అన్నయ్య. నీ కాలు మొక్కుతాను అన్నా అన్నయ్య. ఓ అన్నయ్య, నువ్వు దయగల వాడవే అన్నయ్య, నన్ను బాధ పెట్టాకు అన్నా. ఓ అన్నయ్య, అన్నయ్య, నువ్వు దయగల వాడు అన్నయ్య, నీకు ఒక్క చెల్లెని కాదే అన్నా, అన్నయ్య, నీకు ఒక్క చెల్లని కాదే అన్నయ్య. అన్నయ్య, నాకు ఒక్క అన్నవు కాదే అన్నా. ఓ అన్నయ్య, ఓ అన్నయ్య,
నాకు ఏడుగురు అన్నయ్య,
అన్నయ్య,
నాకు అన్నలు లేని పెళ్లి చేసి
అన్నయ్య, నువ్వు దయగల్లవాడే అన్నా. అన్నయ్యో, నువ్వు ధర్మము తీరాలి అన్నా. అన్నయ్య, నీ మనసు ఎట్లా మారింది అన్నా? అన్నయ్యో, నా మన అవ్వ ఉన్నదా అన్నా? అన్నయ్య, నా మన బాబు ఉన్నడా అన్ను? అన్నయ్యో, నేను ఎవరింటి పోవాలి అన్నా? అన్నయ్య, నా బాధ ఎవరు చూడాలి అన్నా? అన్నయ్యో, నా అత్తగారు పేదవాళ్ళు అన్నయ్య, వారికి తినబోతే తిండి లేదన్నా. వారికి తిందామంటే తిండి లేదన్నయ్య, చాలా పేదస్తులు ఉన్నారు. ఒక్క వంద రూపాయలు ఇచ్చిన కానీ అన్నయ్య నేను కట్టుకొని వెళ్తాను అన్నయ్య, చినిగిపోయిన బట్టలతో ఎలా వెళ్తాను అన్నయ్య?
మీ వదినే మంచిది. ఏడు మాస్కలదైనా చీర, మూడు మాస్కలదైనా రౌకమిచ్చారు. ఆనందపడి వెళ్ళవే దుర్మార్గురాలా. లేవు అన్న కొద్ది వంద రూపాయలు అడుగుతున్నావు, వంద లేదు, వంద పైసలు లేవు, వెళ్ళవే ఓ మూర్ఖురాలా వెళ్ళు.
అన్నయ్య, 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 అన్నయ్య నేను వెళ్తున్నా అన్నయ్య, ఏమి వియ్యకున్నా పర్వాలేదు అన్నయ్య.
వెళ్ళు వెళ్ళు.
అన్నయ్య అత్తగారింటికి వెళ్తున్నానంటే ఎంతో మంది చూడడానికి వస్తారు. పసుపు కుంకుమ నాకు లేకపాయను అన్నయ్య. అన్నయ్య నేను పోయే తోవలో సింగాపు అంగళ్ళు ఉన్నాయి. ఒక్క పది రూపాయలు నాకు ఇచ్చిన కానీ మరి అంగట్లకు వెళ్ళిపోయి పసుపు కుంకుమ కొనుక్కొని అన్నయ్య ఎంతో మంది కొత్త పెళ్లి కూతురు వచ్చిందంటే ఎంతో మంది చూడడానికి వస్తారు ప్రజలు. వాళ్ళకు పసుపు కుంకుమ పెడుతందుకు నా దగ్గర పది రూపాయలు లేకపోయాను అన్నయ్య. ఒక్క పది రూపాయలు నాకు ఇచ్చిందంటే అన్నయ్య నేను వెళ్తాను అన్నయ్య, నీ కాలు మొక్కుతా అన్నయ్య.
ఏమంటే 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 ఎంతలో వంద రూపాయల కాంతలు మొదలుకున్న ఒక్క పది రూపాయలన్నయ్యన్నానే వయ్యతో వల్ల చెంగలపు అంగాల గలుసు అంగళ్ళ లోపలైనా పసుపు కుంకుమ కొనుక్కొని పోతున్నానంటే
అవును అవును అన్నయ్య.
చెల్లి చేసాపు చేతిలో ఇస్తాను ఇస్తాను.
అన్నయ్య అన్నయ్య ఇవన్నీ అన్నయ్య.
నా భార్య ఏమని చెప్పాలి? పైసలు అడిగితే చేతులు ఊము అన్నది.
హా దైవమా, అయ్యో అన్నయ్య అన్నయ్య పది రూపాయలు ఇస్తున్న వల్ల చాలా భాషలు అనిపిస్తున్నాయి అన్నయ్య. చేతిలో ఉంచినవా అన్నయ్య? నాకు తల్లి ఉన్నారా తండ్రి ఉన్నారా దిక్కు నీవు ఎవరు లేరు. ఆరుగురు అన్నలు లేని సమయాన కళ్యాణం చేసి నన్ను బాధ పెడుతున్నావు అన్నయ్య. అన్నయ్య నాకు ఏమి ఇయ్యకున్నా పర్వాలేదు అన్నయ్య. అన్నయ్య ఒక్క బియ్యం బస్తా ఇచ్చే నేను అత్తగారింటికి వెళ్తాను అన్నయ్య. ఒక్క బియ్యం బస్తాన ఇయ్యండి అన్నయ్య.
ఎవరి వంటి మాటలు?
అన్నయ్య ఒక్క బియ్యం బస్తాన ఇచ్చి అత్తగారింటికి సాగనంపండి అన్నయ్య.
అత్తగారు పేదవారు బియ్యం బస్తాయివని వంటివా?
అవును అన్నయ్య.
ఏమంటివి?
అన్నయ్య
నీ లగ్గము కొరకవి భోజనాలు వండి ప్రజలకు వండిగా వడ్డించగా ఇంటిలో ఉన్న బియ్యం పూర్తిగా మన్నిగా ఒడిచిపోయినది. ఎలక బుక్కుటకైనా ఇంటిలో బియ్యము లేవు, పప్పు లేదు, ఉప్పు లేదు. వెళ్ళవే ఓ మూర్ఖురాల వెళ్ళు.
అన్నయ్య నన్ను బాధ పెడుతున్నావు అన్నయ్య. వదిన మాటలు బట్టి నన్ను కష్టపెడుతున్నావు అన్నయ్య. అన్న వడివాల బియ్యము వడిగట్టరావో నాయయ్యా. ఓ అన్నయ్య నువ్వు ఏమి ఇయ్యకున్నా పర్వాలేదు అన్నయ్య. ఒడివాల బియ్యం అన్న ఒడిగట్టరావే నాయయ్యా. అన్నయ్యో అత్తగారింటికి నన్ను సాగనంపా నాయయ్యా. ఓ అన్నయ్య అన్నయ్యో నీ కాళ్ళు మొక్కుతా నాయయ్యా.
నీ కాళ్ళు మొక్కేదా కరుణించవన్నా.
అన్నయ్యో చిన్ని చెల్లె.
మీద దయలు చూపావే నాయన్నా.
చిన్ని చెల్లెల మీద పగదలసినారా నాన్న.
ఈ రోజు నా మీద పగ తలచినవా అన్నయ్య? అత్తగారింటికి ఎలా వెళ్తున్నా అన్నయ్య, ఒడి వాళ్ళ ఏమన్నా ఒడి కడితే అన్నయ్య వెళ్ళిపోతాను, నీ కాళ్ళు మొక్కుతా అన్నయ్య.
పోపో నీ కళ్ళ కాడికి వస్తాడు పోయి రెండు రోజులు అయితే.
చెల్లెలా లేండి, నీకు బియ్యం ఇస్తాను, కొంగు దాపుకో చెల్లె,
అన్నయ్య ఒడి కట్టండి అన్నయ్య.
బియ్యం ఇస్తాను అని మూడు బదళ్ళ కాడికి వెళ్ళాను. మూడు దోశల మట్టి పట్టి ఆ చెల్లె కొంగులో వదులుతున్నాను. వెళ్ళు.
అయ్యో అమ్మా.